Hi to all, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ కలెక్షన్ వచ్చేసి దసరా ఫెస్టివల్ కోసమని ఈ వీడియో అయితే చేశాను. సో ఎక్సలెంట్గా ఉన్నాయండి, అన్నీ కూడా premium quality with reasonable prices అనమాట. సో అన్నీ కూడా ఫెస్టివల్ కోసమని వచ్చిన న్యూ ట్రెండింగ్ కలెక్షన్ అండి, అన్నీ న్యూ డిజైన్స్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి, నాకైతే ఎక్సలెంట్, చాలా అంటే చాలా నచ్చాయి అసలు. సో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఫెస్టివల్కి కావాల్సిన కలెక్షన్ మొత్తం అయితే ఈ వీడియోలో ఉంది. వంకీస్, హారం, ఇయర్ రింగ్స్ ప్రతి ఒక్కటి విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఆ ప్రైజెస్కి అయితే మీకు ఎక్కడైతే దొరకదు ఇంకా ఈ జ్యువెలరీ అయితే. సో ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఫెస్టివల్కి. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. సో చూడండి, మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్లో ఉంది. సో అలానే లేట్ చేస్తే మాత్రం స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు బల్క్లో ఆర్డర్స్ కావాలన్నా కూడా మెసేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వాట్సాప్ అని ఉంది కదండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని, ఓకేనా ఫ్రెండ్స్. ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. సో ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, స్కిప్ చేస్తే మాత్రం జ్యువెలరీ మిస్ అయిపోతారు, నేను చెప్పేది కూడా మీకు ఏది అర్థం అవ్వదు. సో ఓకేనా ఫ్రెండ్స్, కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి వాళ్ళతో కూడా. సో వాళ్ళకు కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతుంది. సో that వాళ్ళు ఈ వీడియోని చూసి వాళ్ళు ఆర్డర్ చేసేసుకుంటారు, ఓకేనా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలా బాగా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారనమాట, ఓకేనా ఫ్రెండ్స్. సో ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోని ఫుల్ వాచ్ చేయండి. వీటిలో మీకు ఏ కలెక్షన్ ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉందని చెప్తాము, అవైలబుల్ ఉంటే దాని తర్వాత మీరు మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము మేము. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్ 100% జెన్యూన్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్, ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే మీకు జ్యువెలరీ అయితే ఇక్కడ దొరకదు కూడా. సో వీడియోలో ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలామంది చెప్తున్నారు ఆర్డర్ చేసుకున్న వాళ్ళు. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలిసిపోతుంది ఎంత బాగుంది క్వాలిటీ అనేది, ఓకేనా ఫ్రెండ్స్. ఆర్డర్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు. సో క్వాలిటీ నచ్చితేనే కదండి వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు, ఓకేనా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా thanks అండి అందరికీ. సో కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
అండ్ ఇంకొకటి ఫ్రెండ్స్, ఆర్డర్ డెలివరీ అనేది మీకు 7 to 8 days లోపు అయితే వచ్చేస్తుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, చెప్పాను కదా ఫ్రెండ్స్. మన ఛానల్ 100% జెన్యూన్, ఓకేనా? మీకు ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకొకటి ఏంటంటే ఆర్డర్ డెలివరీ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు ఒక opening video starting to ending మంచి లైటింగ్లో తీయండి. వాటిలో ఏదైనా రాంగ్ ఐటమ్ వచ్చినా లేదంటే ఏదైనా ఐటమ్ మిస్ అయినా ఆ వీడియో ద్వారా మీకు రిప్లేస్ అనేది ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయండి వంకీస్ అయితే. చాలా మంచి కలెక్షన్ అయితే ఇంకా వస్తుంది. సో మీరైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఉంది లిమిటెడ్గా, తొందరగా గ్రాబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో బల్క్లో కూడా ఆర్డర్స్ తీసుకుంటున్నాము. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే మెయిన్గా లేడీస్కి షేర్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి కూడా వీడియో. ప్లీజ్ అండి, మీకు కన్ఫర్మ్గా ఆర్డర్ కావాలి అనుకుంటే మాత్రమే వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా మెసేజ్ అయితే వస్తున్నాయి, కాల్స్ కూడా వస్తున్నాయి. కాల్స్ అయితే అసలు లిఫ్ట్ చేయమండి. సో మెసేజ్ చేయండి, ఓకేనా? సరే, కొంచెం లేట్ అయినా సరే మీకు రిప్లై అనేది కంపల్సరీగా ఉంటుంది. ప్లీజ్ టైం వేస్ట్ చేయొద్దు. ఇంకా అంటే చాలామంది అయితే తీసుకోవడానికి ఆర్డర్ బుక్ చేసుకోవడానికి మెసేజ్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది టైం వేస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ అలా చేయకండి. కన్ఫర్మ్గా ఆర్డర్ కావాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి, రిప్లై అనేది కంపల్సరీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.